Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు హాఫ్ టికెట్ని కలిసి తన తల్లి గురించి అసలు నిజాలు తెలుసుకోవాలి అనుకుంటుంది. ఇక హాఫ్ టికెట్తో చెప్పు half ticket, అసలు ఏం జరిగింది?
Hello friends, welcome back to my channel. Friends, ఈ
అమ్మ హత్య చేయడం ఏంటి? అమ్మ గురించి అందరూ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అమ్మేంటో నాకు తెలుసు, చెప్పు హాఫ్ టికెట్, అసలు ఏమైంది అని అడుగుతుంది. ఎవరమ్మా, ఎవరు మీ అమ్మ తప్పు చేసిందన్నారు? మీ అమ్మ గురించి ఏం తెలుసని అలా అన్నారు? ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి మళ్ళీ ఇప్పుడెందుకు నిన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? చెప్పమ్మా, వాళ్ళెవరో చెప్పు, నేను వాళ్ళ సంగతి చెప్తాను అని అనగానే, తప్పు హాఫ్ టికెట్, వాళ్ళకి అమ్మ గురించి తెలియక అలా మాట్లాడుతున్నారు. కంటికి కనిపించినవి నిజాలనుకొని అపార్థం చేసుకుంటున్నారు. అలా మనం చేయకూడదు అని అనగానే, సరేనమ్మా, అసలు ఎవరన్నారు, నిన్ను ఇంతలా ఎవరు బాధ పెట్టారు అని అడుగుతాడు. ఆ దేవేంద్ర వర్మ గారి అబ్బాయి మహి హాఫ్ టికెట్ అని అనగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఆ దేవగాడి కొడుకే కదా ఈ మహి అంటే, ఇప్పుడేం చెయ్యాలి అని కంగారు పడుతూ ఉంటే, ఏంటి హాఫ్ టికెట్, ఏమి మాట్లాడవేంటి? ఇన్నాళ్ళకి మా అమ్మ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. అమ్మ ఏ తప్పు చేయలేదని ఈ చట్టానికి లోకానికి చాటి చెప్పాలి. చెప్పు హాఫ్ టికెట్, అమ్మ మీద ఎలాంటి నిందలు ఉండొద్దు. అసలు ఏం జరిగింది? అప్పుడు అమ్మ జైలుకి ఎలా వెళ్ళింది? ఖచ్చితంగా ఈ కుట్రలో అమ్మని ఎవరో ఇరికించారు. అసలు ఎవరిలా చేశారు అని అడుగుతుంది. ఇక హాఫ్ టికెట్ టెన్షన్ పడుతూ, ఇప్పుడేం చెప్పాలి? మీ అమ్మని ఇలా జైలుకు పంపేలా చేసింది ఆ దేవేంద్ర వర్మే అని చెప్తే చిన్ని ఊరుకుంటుందా? ఆవేశంగా వెళ్ళి ఆ దేవాగారిని నిలదీస్తుంది. అప్పుడు చిన్ని ప్రాణాలకే ప్రమాదం. లేదు, ఈ నిజాన్ని ఇప్పుడే చిన్నికి చెప్పొద్దు, రాజన్న వచ్చిన తర్వాత అన్నీ తనే చెప్తాడు అని అనుకుంటూ అనుకుంటూ ఉంటే, ఏంటి హాఫ్ టికెట్, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, ఏం లేదు. అప్పుడు ఎవరో కావాలని మీ అమ్మని ఆ కేసులో ఇరికించారని విన్నాను, కానీ ఎవరు చేశారో తెలీదమ్మా, నాకు కూడా తెలీదు. ఒకవేళ రాజన్నకి తెలుసుంటుంది. నేను ఎన్నిసార్లు అడిగినా రాజన్న నాతో నిజం చెప్పలేదు. అన్నకే తెలుసమ్మా, నాకు దాని గురించి తెలీదు అని అనగానే ఇక చిన్ని బాధపడుతుంది.
సరే హాఫ్ టికెట్, నాన్న ఎక్కడున్నా వెతికి పట్టుకోవాలి. ఆలోపు నా ప్రయత్నాలు నేను చేస్తాను. అమ్మ నిర్దోషి అని మహి కాదు ఈ లోకానికే తెలియాలి అని ఇక మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా మరో పక్క దేవా ఇంట్లో దేవా నాగవల్లి ఇంట్లో అంతా కూడా సంతోషంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మ్యాడీ చిన్ని మీద కోపంతో ఉండడంతో అందరూ రిలాక్స్గా హ్యాపీగా ఉంటారు. అప్పుడే మ్యాడీ చాలా కంగారుగా బయటికి వెళ్తూ ఉంటే నాన్న మ్యాడీ అని పిలుస్తాడు. ఏంటి డాడీ, ఎక్కడికి నాన్న అలా హడావిడిగా వెళ్తున్నావు అని అనగానే చిన్నిని వెతకడం కోసం డాడీ అని అంటాడు. అది విని నాగవల్లి, దేవాశ్రయ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఆ చిన్నిని వెతకడానికి వెళ్తున్నావా? అవును మమ్మీ, చిన్నిని వెతకడానికి వెళ్తున్నాను అని అంటాడు. అదేంటి నాన్న, మీ అమ్మని చంపిన దాని కూతుర్ని వెతకడానికి నువ్వెళ్ళడం ఏంటి? నువ్వు ఆ చిన్ని మీద కోపంగా ఉన్నావు కదా అని అనగానే అవును మమ్మీ, కానీ ఒక విషయం ఆలోచిస్తే చిన్ని తప్పేం లేదేమో అనిపిస్తుంది అని అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవును మమ్మీ, అప్పుడు చిన్ని వాళ్ళమ్మ మా అమ్మని చంపడం చిన్నికి తెలుసో లేదో అని అనగానే నాగవల్లి, దేవ ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఒకవేళ చిన్ని కూడా నాలాగా ఏ విషయాలు తెలియక నాతో ఆ విషయం చెప్పలేదేమో మమ్మీ. అసలు చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకోవాలి. అసలు తనకి మా అమ్మని వాళ్ళమ్మే చంపిందా లేదా అని తనకు తెలుసో లేదో అడిగి తెలుసుకోవాలి. తను చెప్పేదాన్ని బట్టి అప్పుడు నా నిర్ణయం ఉంటుంది అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు నీకు చిన్ని కనిపించిన తర్వాత తనకి నిజాలు ఏవీ లేవని తెలిస్తే అప్పుడేం చేస్తావురా అని అంటుంది. ఏముంది మమ్మీ, ఏ చట్టం కూడా తల్లి చేసిన తప్పుకి కూతుర్ని శిక్షించదు కదా, నేను కూడా అదే చేస్తాను. వాళ్ళమ్మ చేసిన తప్పుకి చిన్నిని ఎప్పటికీ శిక్షించను. చిన్నికి ఆ విషయాలేవి తెలియకుంటే మళ్ళీ ఎప్పట్లా చిన్నిని ప్రేమిస్తాను. ఒకవేళ చిన్నీకి ఆ నిజం తెలిసే నన్ను మోసం చేసిందని తెలిస్తే తనని జీవితంలో క్షమించను అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇందుకోసమైనా చిన్నిని వెతికి పట్టుకోవాలి అని మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాడీ మాటలు విని అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నాగవల్లి ఇది, వీడు ఇలా మాట్లాడుతున్నాడేంటి? ఆ కావేరియే పార్వతిని చంపారని తెలిసినా కూడా వీడు ఆ చిన్నిని వెతకడం ఏంటి అని అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు బావా, వీడి చిన్నిని మర్చిపోయాడు అనుకున్నాను, కానీ ఇంత షాకిస్తాడు అనుకోలేదు. ఒకవేళ చిన్నికి ఆ విషయం గురించి తెలియకపోతే మళ్ళీ వీడు ఆ చిన్ని జపమే చేస్తాడో ఏంటో. లేదు, ఎప్పటికీ ఆ చిన్ని వీడికి దొరకకూడదు అని అనుకుంటూ ఉంటారు. మరోపక్క మధు కావేరి ఫోటో దగ్గర కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ మధు ఇంటికి వస్తాడు. మధు మధు అని పిలుస్తూ ఉంటే రూప ఎదురుగా వచ్చి మధు గదిలో ఉంది బాబు అని అనగానే ఇక మ్యాడీ వెళ్తూ ఉంటే మధు ఒక్కసారిగా బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మ్యాడీని అక్కడ చూసి, మ్యాడీ నువ్వేంటిక్కడ, ఒక్క ఫోన్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా అని అంటుంది. లేదు మధు, నేనే నిన్నొక చిన్న హెల్ప్ అడగడానికి వచ్చాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, హెల్పా ఏంటి అని అంటుంది. మధు, మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకోవాలి అని అంటాడు. అది విని మధు ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక సంతోషంతో, ఏంటి మ్యాడీ ఏమంటున్నావు నువ్వు? నువ్వు మళ్ళీ చిన్నిని వెతుకుదామంటున్నావా? అంటే చిన్ని మీద నీకు కోపం పోయిందా? వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నావా అని అనగానే, లేదు మధు, ఇంకా లేదు, కానీ అసలు చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకోవాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. వాళ్ళమ్మ మా అమ్మ చంపిన విషయం, మా అమ్మని చంపిన విషయం అసలు చిన్నికి తెలుసో లేదో, నాలాగా తనకు కూడా ఈ విషయాలేవి తెలియవేమో అనిపిస్తుంది. ఒకవేళ అదే కానీ అయితే నేను చిన్నిని అపార్థం చేసుకున్నట్టు అవుతుంది. వాళ్ళమ్మ చేసిన తన తప్పుకి తనని శిక్షించినట్లు అవుతుంది. ఈ విషయాలేవి తనకి తెలియకపోతే నేను చిన్నిని ఇంతకు ముందులా ప్రేమిస్తాను. అలా కాకుండా చిన్నికి వాళ్ళమ్మ మా అమ్మ చంపి మా అమ్మని చంపిన విషయం తెలిసి కూడా నా దగ్గర దాచిపెట్టిందంటే మాత్రం తనని జీవితంలో క్షమించను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. లేదు మ్యాడీ, అసలు నాకు ఈ విషయాలు నువ్వు చెప్పేంత వరకు తెలీదు, కానీ ఈ విషయం అప్పుడే నీకు చెప్పను. నువ్వు మా అమ్మ తప్పు చేయలేదని నమ్మిన రోజే నేనే చిన్నినని నీ ముందుకొస్తాను. నాకు ఆ విషయాలు తెలిసినా తెలియకపోయినా అమ్మ మాత్రం ఏ తప్పు చేయదు, అది నిరూపిస్తాను అని మధు అంటుంది. ఇక మ్యాడీతో, సరే మ్యాడీ, నువ్వు ఇంతలా అడిగితే నేనెందుకు కాదంటాను, ఖచ్చితంగా చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకుందాం అని మధు మ్యాడీ ఇద్దరూ కూడా చిన్నిని వెతకడం కోసం బయలుదేరతారు.
ఇక రాత్రి కాగానే మధు కావేరి ఫోటో దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇది, ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వు నిర్దోషివని ఎలా నిరూపించుకోవాలి? ఆ రోజు నువ్వు జైల్లో ఉన్నప్పుడు నేను పెద్దయ్యాక నువ్వు నిర్దోషివని నిరూపిస్తానని, నీ మీద పడ్డ నిందలన్నీ అబద్ధమని రుజువు చేస్తానని నీకు మాటిచ్చాను. కానీ ఆ మాట నేను నిలబెట్టుకోలేకపోతున్నానని చాలా భయంగా ఉందమ్మా, బాధగా కూడా ఉంది. ఇప్పుడు నువ్వు లేవు, లేకపోయినా కూడా నువ్వు ఏ తప్పు చేయలేదని అందరికీ ఈ లోకానికి తెలిసేలా చేయాలి. కానీ ఎలా చేయాలి? నేనే నీ కూతుర్నని బయటికి చెప్పలేను. మ్యాడీ నాకు ఈ విషయాలేవి తెలియకపోతే నన్ను ఇంతకు ముందులా ప్రేమిస్తాడని తెలుసు. కానీ నాకు కావాల్సింది అది కాదమ్మా. నువ్వు ఏ తప్పు చేయలేదని మ్యాడీ మాత్రమే కాదు, ఈ లోకమంతా తెలుసుకోవాలి. అసలు నిన్ను ఈ కేసులో ఇరికించిన వాళ్ళకి అంతకింత శిక్ష పడాలి. అలా పడాలి అంటే నేను ఎలా నిరూపించాలి? ఏం చెయ్యాలి? నాన్న నా పక్కన లేడు. నాన్న ఉంటే ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అసలు ఆ రోజు ఏం జరిగిందో నాన్నే చెప్పేవాడు అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేసి మా అమ్మ నిర్దోషి అని నిరూపించుకోవాలి అని బాధపడుతూ ఉంటే అప్పుడే మధుకి ఒక విషయం గుర్తొస్తుంది. ఎస్, ఇదే కరెక్ట్. అమ్మ నిర్దోషి అని నిరూపించాలి అంటే మళ్ళీ క్లోజ్ అయిపోయిన ఆ కేసుని రీఓపెన్ చేయించాలి. రీఓపెన్ చేయించి మళ్ళీ ఎంక్వైరీ జరిపించాలి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని మధు నిర్ణయించుకుంటుంది. ఇదిలా ఉండగా మరో పక్క దేవా నాగవల్లి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా ఇది, మ్యాడీ ఇంత పెద్ద షాక్ ఇచ్చాడేంటి? ఇప్పుడు ఏం చేయాలి? ఆ చిన్ని కానీ మ్యాడీకి కనిపించి ఆ విషయాలేవి నాకు తెలియదంటే వీడు మళ్ళీ దాని వెనకాలే పడతాడు. లేదు బావా, అలా జరగడానికి వీల్లేదు. మ్యాడీకి చిన్ని కనిపించకూడదు, ఆ విషయాలేవి మ్యాడీతో అది చెప్పకూడదు అని అంటూ ఉంటే దేవా ఆలోచిస్తూ ఉంటాడు. నేను కోరుకునేది కూడా అదే నాగవల్లి, ఆ చిన్ని కానీ మ్యాడీకి కనిపిస్తే అసలు నా గురించి అన్ని నిజాలు బయటకు వస్తాయి. కానీ ఆ చిన్ని ఎక్కడుందో కనిపించడం లేదే అని అనుకుంటూ ఉంటాడు. ఇక నాగవల్లి, బావా ఎలాగైనా చిన్నిని మ్యాడీకి శాశ్వతంగా దూరం చేయాలి అని అనగానే, సరే నాగవల్లి నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని దేవా అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి, సారీ బావా, ఆ మధునే చిన్ని అని నాకు తెలుసు. ఆ విషయం నీకు తెలిసే దాన్ని చంపేస్తావు, అప్పుడు నీకే చాలా ప్రాబ్లం అవుతుంది. నేనే ఆ మధు మ్యాటర్ని చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తాను, దాన్ని ఎక్కడ కట్టడి చేయాలో అక్కడ కట్టడి చేస్తాను అని ఇక నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక మధు కావేరి కేసుని మళ్ళీ రీఓపెన్ చేయించడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక స్టేషన్కి వెళ్ళగానే ఎస్ఐ గారు మధుని చూసి, ఏంటమ్మా ఎవరు కావాలి, ఇక్కడికి దేనికొచ్చావు అని అడగగానే ఎస్ఐ గారు నాకొక చిన్న హెల్ప్ కావాలి అని అనగానే, చెప్పమ్మా ఏం కావాలి? ఎస్ఐ గారు, ఒక పాతిక సంవత్సరాల క్రితం కావేరి అని పార్వతిని చంపిన కేసులో శిక్ష అనుభవించారు కదా అని అనగానే ఎస్ఐ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవునమ్మా, కావేరి దేవేంద్ర వర్మ భార్య పార్వతిని చంపిన కేసులో జైలుకు వెళ్ళింది, శిక్ష సగంలోనే తను చనిపోయింది అని అనగానే ఇప్పుడు దాని గురించి ఎందుకు అడుగుతున్నావమ్మా అని అడుగుతాడు. ఇక మధు, సార్ ఇప్పుడు ఆ కేసుని రీఓపెన్ చేయమని అడగడానికి వచ్చాను అని అనగానే ఎస్ఐ అక్కడున్న కానిస్టేబుల్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న కానిస్టేబుల్ శంకర్ మధుని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కావేరీ కేసుని రీఓపెన్ చేయించడానికి వచ్చింది ఎవరి అమ్మాయి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ షాక్ అయిపోయి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? పాతిక సంవత్సరాల క్రితం క్లోజ్ అయిపోయిన కేసుని మళ్ళీ రీఓపెన్ చేయడం దేనికి అని అనగానే, అవును ఎస్ఐ గారు, ఆ కేస్ ఆ నేరం కావేరి గారు చేయలేరని నాకు గట్టిగా నమ్మకం. కావాలని ఎవరో తనని ఆ కేసులో ఇరికించారు. అందుకే మళ్ళీ ఒక్కసారి ఆ కేసుని రీఓపెన్ చేయించి ఎంక్వైరీ చేయండి ఎస్ఐ గారు. అసలు నేరస్తులు ఎవరో అప్పుడు బయటికి వస్తారు. మా అమ్మ శిక్ష అనుభవిస్తూనే చనిపోయింది, కానీ మా అమ్మని ఆ కేసులో ఇరికించిన వాళ్ళు మాత్రం బయట దర్జాగా తిరుగుతున్నారు. దయచేసి ఈ కేసుని రీఓపెన్ చేయండి అని అనగానే ఇక ఎస్ఐ షాక్ అయిపోతాడు. చూడమ్మా, ఇప్పుడు అలాంటివేవీ కుదరవు. పైగా నువ్వు కేసు పెట్ రీఓపెన్ చేయాలనేది హోమ్ మినిస్టర్ దేవేంద్ర గారి భార్య హత్య మీద, ఇప్పుడు కుదరదమ్మా అని అనగానే మధు, ప్లీజ్ సార్ ఒక్కసారి ఆలోచించండి.
అసలు నేరస్తులు బయట తిరుగుతున్నారు అని అనగానే, చూడమ్మా ముందు బయటికి నడువు అని అనగానే ఇక మధు ఏం చేయలేక ఏడ్చుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే అప్పుడే కానిస్టేబుల్ శంకర్ మధుకి అడ్డుగా వస్తాడు. అమ్మా అని పిలవగానే ఇక మధు శంకర్ కానిస్టేబుల్ శంకర్ని చూస్తుంది. అతన్ని చూసి మధు ఒక్కసారిగా గుర్తుకు తెచ్చుకుంటుంది. అప్పుడు బాలరాజు జైలుకి వెళ్ళినప్పుడు శంకర్ హెల్ప్ చేసిన విషయం గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే కానిస్టేబుల్ శంకర్ దగ్గరికి వెళ్ళి, శంకరం తాతయ్య ఎలా ఉన్నారు అని ఎమోషనల్ అయిపోతుంది. అది విని ఇక కానిస్టేబుల్ శంకర్ అయితే ఆశ్చర్యపోతారు. అమ్మా నేను బాగానే ఉన్నాను, అయినా ఎవరమ్మా నువ్వు? ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం క్లోజ్ అయిపోయిన కేసుని మళ్ళీ రీఓపెన్ చేయించడానికి వచ్చావు. అసలు నువ్వు కావేరి బాలరాజులకి ఏమవుతావు అని అనగానే ఇక మధు, తాతయ్య నేను తాతయ్య కావేరి బాలరాజుల కూతురు చిన్నిని అని అనగానే ఇక శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చిన్నిని గుర్తుకు తెచ్చుకుంటాడు. ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి చిన్ని దగ్గరికి వెళ్ళి, అమ్మ చిన్ని, అంటే అంటే నువ్వు ఆ రోజు కావేరితో పాటు చనిపోలేదా అని అనగానే, లేదు తాతయ్య, అమ్మ నన్ను బ్రతికించింది, తను చనిపోతూ నాకు ప్రాణం పోసింది అని అనగానే ఇక శంకరం చిన్నిని చూసి చాలా బాధపడతాడు. తాతయ్య, అమ్మ హత్య చేసిందని అందరూ అంటున్నారు. మా అమ్మ ఏ తప్పు చేయదని నాకు తెలుసు. కానీ ఆ కేసుని రీఓపెన్ చేయించడానికి వస్తే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. తాతయ్య, మీరే నాకు ఏదో రకంగా హెల్ప్ చేయండి. అమ్మ, నేను అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకునేలా చేయండి అని అనగానే ఇక శంకరం, అమ్మ నువ్వేం భయపడకమ్మా, నీకు ఈ తాతయ్య ఉన్నాడు. అప్పుడు మీ అమ్మ నాన్నలకి నేను ఎలాంటి సాయం చేయలేకపోయాను, కానీ నీకు మాత్రం ఖచ్చితంగా సాయం చేస్తానమ్మా అని అనగానే, అయితే చెప్పు తాతయ్య, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ కేసుని రీఓపెన్ చేయించాలంటే ఎవరిని కలవాలి అని అనగానే, చూడమ్మా, ఇప్పుడు మీ అమ్మ కేసుని రీఓపెన్ చేసేది, ఆ కేసుని ఇంట్రాగేషన్ చేసేది, సరైన న్యాయం చేసేది ఒకే ఒక్కరు అని అనగానే, ఎవరు తాతయ్య చెప్పు అని అంటుంది. A C P విజయ్ అని అనగానే ఇక మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తాతయ్య ఏమంటున్నారు?
అవును, నీకు కూడా తెలుసు కదమ్మా A C P విజయ్ ఎంత పవర్ఫుల్ ఆఫీసరో. అతను కానీ ఒక్కసారి ఎంట్రీ ఇచ్చి ఈ కేసు టేకప్ చేశాడు అంటే ఇక ఈ కేసుని అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కాదు. అసలైన నేరస్తులకి శిక్ష పడేలా చేస్తాడు అని అనగానే ఇక మధుకి ఏసీపీ విజయ్ గుర్తుకొస్తాడు. తనతో చిన్నప్పుడు గడిపిన క్షణాలన్నీ గుర్తుకు వచ్చి విజ్జు విజ్జు నిజంగా నేను విజ్జుని మర్చిపోయాను తాతయ్య, విజ్జు నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. విజ్జు కానీ అమ్మ కేసుని టేకప్ చేసి రీఓపెన్ చేస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, అసలు నేరస్తులు ఎవరో బయటికి వస్తారు అని అనగానే ఇంకా ఆలస్యం దేనికమ్మా, ఇదిగో నా దగ్గర ఏసీపీ విజయ్ గారి ఫోన్ నెంబర్ ఉంది, నువ్వు అతన్ని కాంటాక్ట్ అవ్వు అని అనగానే సరే తాతయ్య అని ఇక ఏసీపీ విజయ్ ఫోన్ నెంబర్ తీసుకొని మధు అయితే చాలా సంతోషంగా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత తన గదిలో కూర్చొని ఏసీపీకి ఫోన్ చేస్తుంది. ఇక ఏసీపీ విజయ్ తన క్యాబిన్లో కూర్చొని ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మధు నుండి ఫోన్ రాగానే ఇదేంటి అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంది, ఎవరై ఉంటారు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటాడు. ఇక మధు విజ్జు అని పిలవగానే ఇక విజయ్ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. చిన్నప్పుడు చిన్ని తనని విజ్జు అని పిలవడం గుర్తుకు వస్తుంది. ఇక ఒక్కసారిగా అమ్మ చిన్ని అని అంటాడు. ఇక మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవును విజ్జు, నేనే చిన్నిని మాట్లాడుతున్నాను అని అనగానే అమ్మ చిన్ని ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నాను విజ్జు అని అంటుంది. ఇక విజ్జు ఏంటమ్మా ఎప్పుడు లేంది నాకు ఫోన్ చేశావు అని అనగానే విజ్జు నాకు నీ హెల్ప్ కావాలి, నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని అనగానే అమ్మా ఏంటమ్మా ఈ విజ్జుని నువ్వెంతలా బ్రతిమలాడాలనా, అసలు ఏం జరిగింది అని అడగగానే ఇక మధు జరిగిందంతా కూడా విజ్జుకి వివరిస్తూ ఉంటుంది. అది విని ఇక ఏసీపీ విజయ్ అమ్మ చిన్ని నువ్వు బాధపడకమ్మా, అన్యాయంగా మీ అమ్మని కేసులో ఇరికించిన వారికి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను. అంతేకాదు మీ అమ్మ ఏ తప్పు చేయలేదని ఈ ప్రపంచానికి నేను చెప్తాను, కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా. ఆ రోజు మీ అమ్మని కేసులో ఇరికించిన వాళ్ళే మీ అమ్మని చంపేసి ఉంటారు. ఇప్పుడు నువ్వే చిన్నివని బయట తెలిస్తే నీకు చాలా ప్రమాదం. అందుకే నువ్వు మధుగానే ఈ కేసుని హ్యాండిల్ చేయాలి. నేను రేపే అక్కడికి వచ్చి ఆ కేసుని రీఓపెన్ చేయించి వాళ్ళ అంతు చూద్దాం అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. Thank you Viju, thank you so much అని అనగానే, ఏంటమ్మా ఇది, నువ్వు నా కూతురు లాంటి దానివి, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నీకు ముందుంటానని మాట ఇచ్చాను కదా, ఆ మాట ఎలా తప్పుతాననుకున్నావు అని అనగానే, సరే విజ్జు నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని ఇక మధు ఫోన్ కట్ చేస్తుంది. ఇక A C P విజయ్ రాజమండ్రికి రావడానికి అంతా సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ ఇది. ఇంకా రాబోయే ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.